హలో ఎవరివన్, ANU BHAKTHI ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో కైలాస పర్వతం గురించిన రహస్యాలు ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఎవరెస్ట్ పర్వతాన్ని లేదా ఎత్తైన పర్వతాన్ని ఎక్కడం చూసి ఉంటాం. అయితే ఎవరెస్ట్ శిఖరం కన్నా తక్కువ ఎత్తు ఉన్న కైలాస పర్వతాన్ని ఎవరైనా ఎక్కారు అని మీరు విన్నారా? లేదు. ఎందుకని ఎవరు కైలాస పర్వతాన్ని ఎక్కలేకపోయారు? ప్రముఖ పర్వతారోహకులు సైతం ఈ పర్వతం రోహం ఎక్కేందుకు ఎందుకని భయపడుతున్నారు? కైలాస పర్వతం పైన అనేక అతీంద్రియ శక్తులు ఉన్నాయి అన్నమాట వాస్తవమేనా? అందుకే ఈ పర్వతాన్ని ఎక్కుదామని ప్రయత్నించిన వాళ్ళు ఏమీ సాధించలేకపోతున్నారా? ఈ పర్వతాన్ని రహస్య పర్వతం అని ఎందుకు అంటారు? ఈ పర్వతాన్ని ఎందుకు ఎక్కలేకపోతున్నారో శాస్త్రవేత్తలు కూడా ఎందుకు కనుగొనలేకపోతున్నారో, దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి అనే ఈ విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు రామాయణం, మహాభారతాలు లేకుండా ఊహించుకోలేము. అందులో ఉన్న అనేక గాథల్ని చిన్నప్పటి నుంచి వింటూ పెరుగుతున్నాం. అందువల్ల ఇంకా ఈ ధర్మాలు భారతదేశంలో ఆచరణలో ఉన్నాయి. ఇక అటువంటి కథలో రావణుడు ఆత్మలింగాన్ని పొందే క్రమంలో ఆ పరమశివుని దర్శనం కోసం తన 10 తలల్ని ఆహుతి ఇచ్చాడని చిన్నప్పటి నుంచి చాలాసార్లు వింటూ వచ్చాం. అయితే రావణుడు తన తలల్ని ఆహుతి ఇచ్చిన స్థలం ఎక్కడుంది అన్న విషయం చాలామందికి తెలియదు. ఆ ప్రదేశమే కైలాస పర్వతం. హిందూ మతం ప్రకారం దుష్టశక్తులని, బాధలను నశింపజేసే శివుడు కైలాస పర్వతంపై నివసిస్తాడని, ఇక్కడ శివుడు తన భార్య పార్వతితో కలిసి నిరంతరం ధ్యాన స్థితిలో ఉంటారని హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ కైలాస పర్వతం అనేది చైనా దేశంలోని టిబెట్ భూభాగంలో ఉంది. అదేంటి, చైనా దేశంలో ఉన్న హిందువులకు, భారతదేశంలో ఉన్న 140 కోట్ల ప్రజలకు ఆరాధ్య దైవంగా ఎలా మారింది అనే సందేహం మీలో కలగవచ్చు. కొన్ని యుద్ధాల అనంతరం టిబెట్ ప్రాంతం అనేది ఒక స్వతంత్ర దేశంగా ఏర్పడిపోయింది. నిరంతరం ఈ కైలాస పర్వతం వారి దేశ పరిధిలోకి వెళ్ళిపోయింది. దాంతో ఈ కైలాస పర్వతం కేవలం హిందువులకే కాకుండా బౌద్ధులు, చైనా మత ప్రజలకు కూడా పవిత్ర స్థలంగా మారిపోయింది. మరలా ఆ తర్వాత 1950లో చైనా వారు టిబెట్ని ఆక్రమించడంతో టిబెట్ భూభాగం అలాగే ఈ కైలాస పర్వతం చైనా వారి ఆధీనంలోకి చేరిపోయింది. కానీ ఏదేమైనప్పటికీ నాటి నుండి నేటి వరకు కైలాస పర్వతం అనేది కేవలం ఒక మతం వారికే కాకుండా వివిధ మతాలకు చెందిన 300 కోట్ల మంది ప్రజలకు ఆరాధించే పర్వతంగా మిగిలిపోయింది.
ఇక ఈ పర్వతం యొక్క ఎత్తు 6.6 కిలోమీటర్లు. అందువల్లనే ప్రపంచంలో అత్యంత ఎత్తైన పర్వతాల్లో ఇది కూడా ఒకటిగా నిలిచింది. మనందరికీ తెలుసు ఎత్తైన పర్వతం ఎవరెస్ట్ అని. ఈ ఎవరెస్టుపై చివరి కొన వరకు ఇప్పటి వరకు 4000కు పైగా ప్రజలు ఎక్కారు. కానీ ఈ కైలాస పర్వతం దానిలో తక్కువ అయినప్పటికీ ఏ ఒక్కరు కూడా పూర్తిగా ఎక్కినది లేదు. కానీ పర్వతం అడుగున ఉన్న కొంత భాగం మాత్రం ప్రతి ఏటా భక్తులు వచ్చి ఈ పర్వతాన్ని సందర్శించుకుంటారు. శీతాకాలంలో ఈ పర్వతం మొత్తం అంతా పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది. కాబట్టి కేవలం ఎండాకాలం ఋతుపవనాల సమయంలోనే ఇక్కడి చైనా ప్రభుత్వం భక్తుల్ని యాత్ర చేసేందుకు అనుమతి ఇస్తుంది. ఇక ఈ కైలాస పర్వతం వద్ద రెండు సరస్సులు ఉన్నాయి. ఒకదాన్ని దేవుని సరస్సు అని పిలిస్తే ఇంకొక దాన్ని రాక్షస సరస్సు అని పిలుస్తారు. దేవుడి సరస్సుగా పిలువబడుతున్న ఆ సరస్సు అసలు పేరు మానస సరోవరం. ఇది మంచినీటి సరస్సు. ఇది సూర్యుని ఆకారం పోలి ఉండి కాంతిని సూచిస్తుంది. ఈ సరస్సులో మునక వేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయని అంటారు. ఇక్కడ పార్వతీదేవి స్నానాలు ఆచరించేది. హిందూ పురాణాల ప్రకారం మానస సరోవరం బ్రహ్మ తన మనస్సు నుంచి జనింపచేశాడు అని, అందువల్లనే ఈ సరస్సుకు మానస సరోవరం అనే పేరు వచ్చింది. బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున 3 నుంచి 4 గంటల మధ్య పరమశివుడు స్నానం చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకు తగినట్టే కైలాస పర్వతం నుంచి మానస సరోవరంలోనికి వెలుగు రావటం చూశామని చాలామంది భక్తులు చెబుతున్నారు. అయితే ప్రతిరోజు ఆ వెలుగు కైలాస పర్వతం నుంచి మానస సరోవరంలోనికి ఒకే సమయంలో రావడానికి గల కారణాలు శాస్త్రీయంగా నిరూపించలేకపోతున్నారు. ఇక రెండవ సరస్సు అయిన రాక్షస సరస్సు యొక్క అసలు పేరు రక్షస్థల్. ఇది ఉప్పు నీటి సరస్సు. ఈ సరస్సు ఇది చంద్రుని ఆకారాన్ని పోలి ఉంటుంది. చీకటిని సూచిస్తుందని భక్తులు నమ్ముతారు. ఇది రావణుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న సరస్సుగా చెబుతారు. అందువలన ఈ సరస్సులో ఎవరూ స్నానం చేయరు. రావణుడు ఇక్కడే తన 10 తలలను రోజుకొక్క తలను ఈ సరస్సు దగ్గర ఖండిస్తూ ఆ పరమశివుని దర్శనం కోసం తపస్సు చేశారని చెబుతారు. ఆ 10వ రోజు శివుడు ప్రత్యక్షమై రావణుడికి ఆత్మలింగాన్ని ఇక్కడే ప్రసాదించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ కైలాస పర్వతం మనిషి వృద్ధాప్యాన్ని వేగవంతం చేసే శక్తి కలిగి ఉందని ఎక్కువ మంది శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. దీనికి గల కారణం, ఒక మనిషికి 2 వారాల్లో పెరగవలసిన గోర్ల పొడవు ఇక్కడ కేవలం 12 గంటల సమయం వ్యవధిలోనే పెరిగిపోతున్నాయి. అలాగే జుట్టు కూడాను. దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటో ఎవ్వరికీ తెలియడం లేదు. ఈ పర్వతాన్ని ఎక్కడానికి ఎవ్వరూ ప్రయత్నం చేయకపోవడానికి ఇది కూడా ఒక కారణంగానే కొందరు చెబుతున్నారు. ఇక విష్ణు పురాణంలో ఈ కైలాస పర్వతాన్ని గురించి ఏమని వివరించారంటే, ఈ పర్వతం నాలుగు ముఖాలు కలిగి ఉందని, వీటిలో ఒకవైపు సింహరూపం, మరోవైపు గుర్రం, మరోవైపు ఏనుగు, ఇక నాలుగవది నెమలి ఆకారంలో కనిపిస్తాయి. ఇక గుర్రం హయగ్రీవ రూపం కాగా సింహం పార్వతీదేవి వాహనం, ఏనుగు విఘ్నేశ్వరునికి ప్రతీక. అయితే నెమలి కుమారస్వామి వాహనం. ఇవన్నీ ఈశ్వర స్వరూపానికి ప్రతీకలుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ పర్వతం నాలుగు వైపులా నాలుగు రంగుల్లో కనిపిస్తుంది. బంగారం, తెలుపు, కాషాయం మరియు నీలం. ఇలా ఒకే పర్వతం నాలుగు రంగుల్లో కనిపించడం అసాధ్యమని చెబుతున్నారు. కానీ కైలాస పర్వతం విషయంలో ఇది సాధ్యమని శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు. హిందూ మత ప్రకారం మహాశివుడు తన కుటుంబంతో సహా ఇక్కడ నివసిస్తున్నాడని చెబుతారు. అందుకే ఈ పర్వతాన్ని మోక్షస్థానం అని కూడా పిలుస్తారు. కొందరు భక్తులకు కైలాస పర్వతం వద్ద శివుడి దర్శనం జరిగిందని, మరికొందరు ఈ పర్వతం సమీపంలో శివుడు నీలకంఠ రూపంలో దర్శనం ఇస్తారని అంటున్నారు. ఇక ఈ కైలాస పర్వతం సహజ నిర్మాణం కాదని, అతీంద్రియ శక్తుల కారణంగా ఏర్పడిన పిరమిడ్ అని రష్యన్ శాస్త్రవేత్తలు అన్నారు. అలాగే ప్రపంచంలో ఎక్కడా ఇటువంటి నిర్మాణం లేదు అని చెప్పారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.